వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు, తిడతాడు. వెయిట్ చేయరా, కాసేపు అయ్యాక చూడు వాడే దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు. ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు. అప్పుడే వచ్చేవారు మీటింగ్లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు. పో.
ఏయ్ ప్రభా, నిన్ను ఇరికించేస్తాడేమోనయ్యా.
ఇరికించనివయ్యా. రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది. ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదనుకో, అన్నీ చచ్చు ఫిగర్లే. Hello madam, good morning.
Hi Prabha.
ఉదయం వాట్సాప్లో గుడ్ మార్నింగ్ పంపించాను, మీరు రిప్లై ఇవ్వలేదేంటి?
వైరల్ ఫుటేజ్ పట్టావమ్మా. Good job man. నీకు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను. Keep it up.
Thank you ma'am. Sir, ఎలా సార్?
నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలారా బెస్ట్ ఎంప్లాయీ? Hello madam.
చేతిలో ఆయుధాలతో కారులోంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు. దిగి.